ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోబు గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గబలం నుండి ఆయన నిన్ను తప్పించును. దేవుడి మాట మన కొరకు దీవించునుగాక. క్షామకాలమున కరువు కాలంలో మరణము నుంచి, యుద్ధకాలంలో ఖడ్గబలం నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు అనే మాట వాగ్దానంగా ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరణం ఎందుకు వచ్చిందంటే కరువు వల్ల. మన శరీరం ఆహారం లేకుండా 20 రోజుల వరకే పనిచేస్తుంది. నీళ్లు లేకుండా 40 రోజుల వరకే, ఇక తర్వాత పనిచేయదు, చచ్చిపోతాం. కరువు అంటే మన శరీరానికి అవసరమైన దొరకపోవటం, మన శరీరానికి అవసరమైన, మన జీవనానికి అవసరమైన లేకపోవటం. ఆత్మకి కరువు అంటే ఆత్మకు అవసరమైన వాక్య ధ్యానము, ప్రార్థన లేకపోవటం. శరీరానికి అవసరమైన ఆహారము, నీరు లేకపోవటం కరువు. కొంతకాలం జీవిస్తుంది శరీరం, 40 రోజుల తర్వాత చచ్చిపోద్ది, ఇక పని చేయదు, ఏ క్షణమైనా చచ్చిపోవచ్చు. ఆత్మ ఎప్పుడైతే ప్రార్థన, వాక్య ధ్యానం ఉండదో చచ్చిపోతాయి. ఈ దినాలలో దేవుని పిల్లలారా, ఆర్థిక అవసరతల కోసం దేవుడు ముఖ్యమంత్రి గారి ద్వారా సహాయం చేయగలిగిన వారు చేస్తున్నారు. ఇంకా అవసరతలు ఉండే బిడ్డలు ఉంటారు. మరి కొద్ది గొప్ప చదువు చదువుకుని ఏదో చిన్న పని చేసుకుంటా చాలా ఓవర్ టైం వర్క్ చేసే బిడ్డలు కూడా ఉంటారు. వారికి చాలీ చాలక మరి పిల్లల్ని పోషించుకోవటానికి ఫీజులకి ఈ దినాల్లో గవర్నమెంట్ స్కూళ్ళు కానీ విద్యా విధానం బాగుందని చాలామంది సాక్ష్యం చెప్పడం నేను విన్నాను. మాస్టర్ గారు వాళ్ళు కానీ వారు మంచి మనసుతో తీర్మానం చేసుకుని ముఖ్యమంత్రి ఇలాగ ప్రయాసపడుతున్నారు, మనం కూడా మన వంతులో పిల్లల కోసం చేయగలిగిన మేలు చేద్దాం అనుకుంటే ఆంధ్రప్రదేశ్ విద్యా విధానం నెంబర్ 1గా ఉంది. దేవునికి మహిమ. అదే సమయంలో కరువు రావటానికి గల కారణం ఏంటంటే, ఎక్కువ కొద్దిగా డబ్బులు అవసరం ఉండి ఉద్యోగాలు చేస్తా తెల్లారు లేసామా, గబగబ స్నానం చేసామా, ఉండదేదో ఒక ముద్ద కడుపులు వేసుకున్నామా, పరిగెత్తున్నాం.
వాక్యం అనేది దినాలు దినాలు, మాసాలు మాసాలు లేకుండా పోతుంది. రాత్రిపూట పొద్దుపోయి వస్తాం, పొద్దుపోయి పగలంతా అలసిపోతాం. అలసిపోయి కూర్చుని కూర్చుని నడుము లాక్కుపోయి కాళ్ళు లాక్కుపోయి వచ్చామా, స్నానం చేసామా, ఒక ముద్ద కడుపులు వేసుకున్నామా, కన్ను ముయ్యంగా నిద్ర వచ్చేస్తుంది. ప్రార్థన లేదు, వాక్యం లేదు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, కరువు వచ్చేసింది. వినపడుతుంది, 24 గంటలు టీవీలో వినపడుతుంది, యూట్యూబ్లో ఏ మెసేజ్ పెట్టుకోవాలంటే ఆ మెసేజ్ జరుగుతుంది. కానీ సమయం లేకపోవట చేత కరువు వచ్చింది, మరణం వచ్చింది. ఆత్మ సంబంధమైన మరణం, వాక్యాహారం, ప్రార్థన లేకపోవటం, శరీర సంబంధంగా ఆహారం కోసమనే కష్టపడి ఉన్న బలాన్ని కోల్పోయి మరణానికి సమీపిస్తున్నాం. వాటి నుంచి విడిపించువాడు దేవుడని ఆత్మదేవుడు మనకి ఈవేళ జ్ఞాపకం చేస్తున్నారు. యుద్ధంలో ఖడ్గబలం. యుద్ధం అంటే ఈ దినాల్లో ఎవరి మీద యుద్ధం చేసి మనం గెలవాల్సిన పని లేదుగా. మనకు కనబడకుండానే అపవాది ఆకాశ మండలమందున దురాత్మల సమూహాలు యుద్ధానికి వస్తున్నాయి. మరి ప్రార్థన చేసుకునే సమయం లేదు, వాక్యం చదువుకునే సమయం లేదు, బలహీనం అయిపోయాం. అలాంటి సమయంలో శత్రువుకి ఈ సంగతి తెలుసు. మనం బలంగా ఉన్నప్పుడు మన మీద దాడి చేస్తాడా, బలహీనంగా ఉన్నప్పుడు దాడి చేస్తాడా? బలహీనంగా ఉన్నప్పుడే దాడి చేస్తాడు. బలహీనం అయిపోయాం కనుక దాడికి వస్తాడు. అప్పుడు వాడు ఉపయోగించే ఖడ్గబలం నుంచి దేవుడు మాత్రమే తప్పించగలడు. మనకు వాక్యమనే ఖడ్గం లేకుండా పోయింది, ప్రార్థనా జీవితం లేకుండా పోయింది, మరణం సమీపించింది, బలహీనం అయిపోయాం. శత్రు యుద్ధానికి వచ్చాడు, కత్తి తీసుకుని దూసి నిలబడి కేకలేస్తున్నాడు గొల్యాతులాగా. ఈ స్థితి మనలోకి ఎందుకు వచ్చింది? దేవుణ్ణి ప్రేమించే స్థితి లేకపోవటం. నా చేతులు కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు, ప్రార్థనకి వాక్యానికి ఖచ్చితంగా టైం ఇవ్వాలి, నేను కుటుంబ ప్రార్థన చేసుకోవాలి అనే తపన రావాలి. అనుకోకుండా మన జీవితంలో కష్టాలు వచ్చేది. భార్యాభర్తలు ఇద్దరు ప్రైవేట్ ఉద్యోగం, పాపం పిల్లల్ని బడికి పంపించి ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్తున్నారు. అనుకోకుండా కష్టాలు వచ్చిపోయినాయి, వ్యాధులు వచ్చేసేస్తున్నాయి, తట్టుకునే స్థితి లేకుండా పోయింది. ఎప్పుడైతే మనం వాక్యము, ప్రార్థన, కుటుంబ ప్రార్థన కలిగి ఉంటామో అవి మన 1000 రూపాయలని 10,000గా మారుస్తాయి. ప్రార్థన వాక్య ధ్యానం లేకుండా 10,000 1000గా మారిపోతాయి, కష్టాలు అవుతాయి. వీటన్నిటిలోంచి తప్పించడానికి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కానీ మనం ఈ ప్రార్థన వాక్యం అనే విషయాల్లో ఎప్పుడైతే బలంగా ఉంటామో యుద్ధంలో గొల్యాతును జయించగలిగిన శక్తి ఆత్మదేవుడు మనకిస్తాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు ఈ వాక్యాన్ని మన హృదయంలో విప్పునుగాక. Thank you and God bless you.